కేశపల్లి నారాయణ, పాల్వాయి గేట్ సచివాలయ కన్వీనర్ని, ముప్పై ఐదు సంవత్సరాల అనుభవం ఉన్న రాజకీయ నాయకుడిని. జగనన్న మా నమ్మకం నువ్వే జగనన్న. జగనన్న అమ్మఒడి, జగనన్న విద్యా దీవెన, జగనన్న వసతి దీవెన, జగనన్న విదేశీ విద్యా దీవెన, వైఎస్ఆర్ రైతు భరోసా, వైఎస్ఆర్ ఉచిత పంట బీమా, వైఎస్ఆర్ సున్నా వడ్డీ పంట రుణాలు రైతులకి, ఇన్పుట్ సబ్సిడీ రైతులకి, వైఎస్ఆర్ మత్స్యకార భరోసా, వైఎస్ఆర్ పెన్షన్ కానుక, వైఎస్ఆర్ చేయూత, వైఎస్ఆర్ ఆసరా, వైఎస్ఆర్ సున్నా వడ్డీ, వైఎస్ఆర్ కాపు నేస్తం, వైఎస్ఆర్ ఈసీబీ నేస్తం, వైఎస్ఆర్ కళ్యాణమస్తు, షాదీ తోఫా, డాక్టర్ వైఎస్ ఆరోగ్యశ్రీ, డాక్ డాక్టర్ వైఎస్ఆర్ ఆరోగ్య ఆసరా, హౌసింగ్ లబ్ధిదారులకు వేగంగా చెల్లింపులు, వైఎస్ఆర్ బీమా, వైఎస్ఆర్ వాహన మిత్ర, వైఎస్ఆర్ నేత నేతన్న నేస్తం, జగనన్న చేదోడు, వైట్ కార్డులు వైట్ కార్డులు హెల్త్ కార్డులు, ప్రత్యేక కోవిడ్ సమ సహాయము, జగనన్న తోడు, ప్రత్యేక నగదు బదిలీ, ఇంటి స్థలాలు, జగనన్న విద్యా కానుక, జగనన్న తోడు రుణాలు, జగనన్న గోరు ముద్ర గోధుమ గోరుముద్ద, వైఎస్ఆర్ సంపూర్ణ పోషణ, వైఎస్ఆర్ కంటి వెలుగు, వైఎస్ఆర్ రేషన్ కార్డులు, పరోక్షంగా ప్రయోజనాలు ఇవన్నీ జగనన్న ద్వారా మాకు సక్రమంగా అందినాయి.